హాయ్ నమస్తే. నిన్నటికి ఈ రోజు చూసుకుంటే తగ్గిన బంగారు ధరలు ఫ్రెండ్స్. కువైట్ లో ఈ రోజు బంగారు ధరల రేటు 22 క్యారెట్లు 1 గ్రాము
26 దినాల 680 పిలుసు.
24 క్యారెట్లు బంగారం 1 గ్రాము
29 దినాల 160 పిలుసు.
18 క్యారెట్లు 1 గ్రాము
21 దినారు 800 పిలుసు.
మనం ఎక్కువ తీసుకునే 22 క్యారెట్లు కాబట్టి 8 గ్రాములు
213 దినాల 440 పిలుసు. 22 క్యారెట్లు ఒక 10 గ్రాములు అంటే ఒక తులము 266 దినాల 800 పిలుసు.
మళ్ళీ ఇండియాలో బంగారు రేట్లు చూసుకుంటే ఇలా ఉన్నాయి. 22 క్యారెట్లు 1 గ్రాము వచ్చేసి
7,553 రూపాయలు.
24 క్యారెట్లు 1 గ్రాము 18 క్యారెట్లు 1 గ్రాము
8,237 రూపాయలు. 6,169 రూపాయలు.
మనలో చాలా మంది తీసుకునేది 22 క్యారెట్లే కాబట్టి అదే 8 గ్రాములు వచ్చేసి
60,421 రూపాయి.
10 గ్రాములు వచ్చేసి
75,526 రూపాయలు.
అవుతుంది, అంటే ఒక తులము. అదే 10 తులాలు అంటే 100 గ్రాములు
7,55,258 రూపాయలు.
ఇది ఫ్రెండ్స్ మన కువైట్లో ఇండియాలో వచ్చేసి బంగారు రేట్లు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా. Okay, thank you so much. జై హింద్.